చేపలు చాలా రోజుల క్రితం చనిపోయినట్టున్నాయి. ఈ బాడీలు చూస్తుంటే మార్చరేకపోయిన పేషెంట్లు లాగా ఉన్నాయి బాడీలు. చూడండి, లోపల ఉండే పార్ట్లన్నీ తినేసినాయి, కానీ పైన ఉన్న పొరుసు ముళ్ళులు అవి వదిలేసాయి. ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, ఎంత అబ్బా ఎన్ని చేపలు చనిపోయినాయంటే కనీసం దాదాపు ఒక ఇరవై ముప్పై కేజీలు దాకా ఉంటాయి. ఇలా ఎందుకు వదిలేశారో జాలర్లు అయితే మాకు అర్థం, నాకైతే తెలియట్లేదు. చూడండి చాలా ఉన్నాయి. ఇక్కడి నుంచి కొన వరకు అంత దూరం కానీ వెళ్తే చాలా దూరం ఉంది అక్కడికి వెళ్ళడానికి, కానీ చూసేదాని దగ్గరగానే ఉంది. అక్కడికని వెళ్తే మనకు కనిపిస్తుంది ఎన్ని ఉంటాయి అనేది. ఇక్కడ చూడండి, మనకు దగ్గరలో తూర్పు కనుమలు కనిపిస్తున్నాయి. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను కదా వీడియో. అంటే మా గ్రామాన్ని చెరువు చెరువు నుండి చూస్తే తూర్పు కనుమలు బాగా కనిపిస్తాయి. అవే శేషాచల కొండలు. చూడండి, అక్కడ కనిపించేదే దుర్గమ్మ తిప్ప ఇక్కడ కనిపిస్తుంది కదా. ఓకే, అది దుర్గమ్మ తిప్ప. ఇటు పక్క కనిపించేటివన్నీ శేషాచల కొండలు. అక్కడ కనిపించేది వచ్చి తిరుమల వెంకన్న స్వామి కొండలు అవి. అక్కడి నుంచి ఇవంతా స్టార్ట్ అయ్యి ఇలా ఈ పక్కకి ఎండ్ అవుతాయి తూర్పు కనుమలు, శేషాచల కొండలు. చూడండి ఎంత వ్యూ బాగుందో ఇక్కడ నుంచి. ఈరోజు వాతావరణం కొంచెం వర్షం పడుతోంది కాబట్టి సరిగా కనిపించట్లేదు కొండలు. ఎండగా నుంచుంటే తల తల మెరుస్తూ కనిపిస్తుంటాయి, ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళి కొండ మీద పడతాయి ఆ కిరణాలు. లాస్ట్ టైం మీకు వీడియో పెట్టినప్పుడు దాంట్లో కూడా కొండ బాగా ఎంత అందంగా కనిపించిందో, అంటే అప్పుడు కొంచెం దగ్గరగా ఉన్నాము కొండకి కనిపించుంటుంది, అందువల్ల అవి బాగా మెరుస్తుంటాయి. కానీ ఈరోజు వాతావరణం వర్షం పడుతుంది పొద్దున్నే, చిన్న చిన్న జల్లులు. సరే, ఒకసారి ఇట్లా మీకు ఒక విచిత్రం చూపిస్తానని చెప్పాను కదా. చేపలు ఇలా చేస్తాయని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇప్పుడు ఇవంతా కొంతమంది మత్స్యకారుల వరకే కార్లు, కొంతమంది జాలర్లకు తప్ప ఇలాంటివి తెలిసి ఉండదు పెద్దవాళ్ళకి. ఈ జనరేషన్లో అయితే కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంటుంది. అది చూపిస్తాను మీకు ఇప్పుడు, చూడండి. మీకు విచిత్రాలు చూపిస్తాను అన్నాను కదా. ఇక్కడ చూడండి, గుంత చాలా లోతుగా, ఒక కనీసం ఒక రెండు అడుగులు వెడల్పుతో గుంత వచ్చి ఒక అడుగు లోతులో ఉంది ఈ గుంత. ఇవి ఒకటే అనుకొని నేను చా కొంచెం పొరబడ్డాను. ఈ చెరువులో నీళ్లు తగ్గే కొద్దీ ఇలాంటి గుంతలు కొన్ని వందల గుంతలు ఉన్నాయి. చూపిస్తున్నాను చూడండి ఈ గుంతల్ని. ఇక్కడ వచ్చి ఇది ఒక గుంత అండి. ఇవి గుంతలా కనిపిస్తుందా మీకు? ఇప్పుడు కనిపిస్తుంది చూడండి.
ఈ గుంతలు ఇక్కడ చాలా చాలా పెద్దగా ఉన్నాయి కొన్ని దగ్గరలో అయితే. అంటే ఏంటనేది నేను పర్టికులర్గా కొద్ది రోజులు గమనించాను. ఇది వచ్చి ఇంకొక గుంత, ఇలాంటివి చాలా గుంతలు ఉన్నాయి ఇక్కడ. ఈ గుంతల గురించి నేను కొంతమందిని అడిగాను. మా నాన్నని అడిగితే మా నాన్న ఏం చెప్పారంటే, చెరువులో ఈ చేపలు నీళ్లు తగ్గే కొద్దీ పెద్ద పెద్ద చేపలు ఉంటాయి కదా, కనీసం పది కిలోలు ఇరవై కిలోల చేపలు ఈ విధంగా బయటకు వచ్చి అంటే నీళ్ళు ఉన్నప్పుడే లోపల నుంచి కొద్దిగా కొంచెం నీళ్ళు తక్కువగా ఉన్నప్పుడు వచ్చి ఈ విధంగా గుంతలు ఏర్పరచుకొని ఇక్కడ రెస్ట్ తీసుకుంటాయంట అవి. అంటే ఇక్కడ నిద్రావస్థ తీసుకెళ్తాయంట ఈ విధంగా. ఈ విధంగా ఇక్కడ కొన్ని వందల గుంతలు ఉన్నాయి. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ తెరప మీద చూస్తే నాకైతే వీడియో కెమెరా కనిపిస్తా లేదో తెలియదు, ఇక్కడ మీకు కనిపిస్తుందా అనుకుంటున్నాను. ఇవి గుంతలు. ఇంకొంచెం అటుగానే వెళ్తే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఒకసారి కెమెరా అటు తిప్పి తీసుకెళ్ళి చూపిస్తాను మీ అందరికీ. ఇది ఇక్కడ చూడండి, ఈ గుంతలు చాలా పెద్ద గుంతలు కనిపిస్తాయి. ఒక్కోటి ఇంచుమించు ఒక రెండు అడుగులు వెడల్పు, ఒక లోతు ఒక అడుగు లోతు ఉన్నాయి ఈ గుంటలు. అంటే ఎంత పెద్ద చేపలు ఉన్నాయో మా చెరువులో మీ అందరికీ తెలుస్తుంది. కానీ పెద్ద పెద్ద చెరువుల్లో కూడా ఇంకా పెద్ద సముద్రాలు సముద్రాలు ఉండవు, కానీ మేబీ నదులు ఇట్లాంటి వాటిల్లో ఈ గుంతల్ని చూసి ఉండొచ్చు జాలర్లు, మత్స్యకారులు. మా ఊర్లో ఇంత పెద్ద చేపలు అంటే నాకు తెలిసి ఈ విధంగా ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఇంత ముందు కూడా ఉన్నాయి కానీ ఎప్పుడు గమనించలే ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా గమనించిన దానివల్ల చూడండి ఇక్కడ బాగా కనిపిస్తుంది ఎంతెంత పెద్ద గుంటలు ఉన్నాయో కనిపిస్తున్నాయా మీ అందరికీ? ఎంత పెద్ద గుంతలు అవి నిర్మించుకొని ఇక్కడ నివాస నివాసం ఉండి మళ్ళీ పొద్దున్నే అంటే రాత్రిలోనే చేస్తా అంటే ఈ విధంగా ఇవి. మళ్ళీ పొద్దున తెల్లారగానే సూర్యభగవానుడు బయట రాగానే ఆయన డ్యూటీకి, మళ్ళీ ఈ డ్యూటీకి ఇవి సముద్ర చెరువులోకి వెళ్ళిపోతాయి. అంటే మా చెరువు ఒక చిన్నపాటి నది లాంటిది. ఈ నదిలో చూడండి ఇక్కడ ఈ కొంచెం డిఫరెంట్గా కట్టుకుంది ఇల్లు. ఇక్కడ ఈ చేప కింద పడక కూడా రెడీ చేసుకోంది. చిన్న గుంత కట్టుకొని దాంట్లో పడకను రెడీ చేసుకుంది. ఈ విధంగా చాలా గుంతలు ఉన్నాయి. అబ్బా చూస్తూ ఉంటే సరే మీ అందరికీ ఒకసారి ఈ చిత్రాన్ని చూపెడదామని ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి ఎన్ని గుంతలు ఉన్నాయో. పోయే కొద్దిగా చాలా చాలా గుంతలు ఉన్నాయి. వందల వందల కొద్ది ఉన్నాయి గుంతలు ఇవి.
అంటే చేపలు ఈ విధంగా తయారు చేస్తాయని నాకు మొట్టమొదటిగా నాకు తెలిసింది. మీకు కూడా చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అందుకోసం ఈ వీడియో చేయటం జరిగింది. ఇవి ఇంత పెద్ద గుంతలు నిర్మించుకొని ఇక్కడ ఉంటున్నాయంటే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అంటే చేపలు కూడా ఈ విధంగా ఇచ్చేసుకొని మరీ చూడండి, అబ్బా ఈ గుంత చూడండి ఎంత పెద్దదో, కనీసం ఒకటిన్నర అడుగు లోతు ఉంటుంది, రెండున్నర అడుగు వెడల్పు ఉంది. ఇలాంటి గుంతలు పోయే కొద్దే చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నది ఇప్పుడు చాలా వాటర్ నీళ్లు తగ్గిపోయినాయి ఇక్కడ చెరువులో. ఇది కనిపిస్తున్న చెరువు చాలా, ఇది ఐదు వందల ఎకరాల చెరువు ఇది. ఈ చెరువులో చేపలు ఎంత ఉంటాయనేది మీకు ఆల్రెడీ ఇది ఉంటుంది. చూడండి ఈ గుంత అయితే ఇది, దీన్ని చూస్తూ అంటే మనకేమనిపిస్తుందండి, ఎంత పెద్ద చేప అయితే ఇంత పెద్ద గుంత కొట్టింది అనిపిస్తుంది. అంటే ఒక చేప ఈ విధంగా గుంతలు కొట్టి రెస్ట్ తీసుకుంటున్న ఇది చేస్తున్నాయంటే అవి ఎంత పెద్ద అయి ఉండాలి, ఎంత ఇదిగా వాటికి ఇదిగా ఉండాలి వాటి శరీరము. అంటే భూమినే తవ్వేసి అది కూడా ఒక స్క్వేర్ ఆకారంలో, ఖచ్చితమైన స్క్వేర్ ఆకారంలో నిర్మిస్తున్నాయంటే అది దేవు దేవుడి సృష్టిను. ఇంకా ఆ పక్క కూడా చాలా ఉన్నాయి. సరే, ఎక్కువ లెంత్ అయిపోతుందని నేను ఆపేస్తున్నాను. దయవచ్చి ఎక్కువ లెంత్ వస్తుందని ఆపేసాను. ఇక్కడ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యాను. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి, ఇంకా వెళ్తే అంత దూరంగానే వెళ్తే ఇంకా చాలా గుంతలు చూడొచ్చు. ఎక్కువ లెంత్ అవుతుందని కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చూపెట్టేశాను కాబట్టి కొన్ని గుంతలు. ఇది అండి మా చెరువులో కొత్తగా నేను కనుక్కున్న విశేషము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా ఉంటే తెలియజేయండి. అందరికీ వింతలు విశేషాలు ఉంటాయి భూప్రపంచంలో, అలాంటి వింతల్లో ఇదొకటి. ఈ రోజు వాతావరణం చాలా కూల్గా ఉంది, నాకు చాలా ఆనందంగా ఉంది. ఆనందం మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేయడం జరిగింది. Okay, good morning, a nice day, thank you.